ప్రధాని మోడీ వేములవాడ రాజన్న ఆలయానికి కోటి రూపాయలు కాదు కదా, ఒక కోడె కూడా ఇవ్వలేదని మంత్రి పొన్నం ప్రభాకర్ ఎద్దేవా చేశారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ తిరుమల గార్డెన్లో నియోజకవర్గ స్థాయి సిపిఐ కార్యకర్తల సమావేశంలో సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడ వెంకటరెడ్డితో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మద్దతు కోరుతూ సిపిఐ నేతలను కలిశానన్నారు. తన గెలుపు కోసం కృషి చేసిన సిపిఐ పార్టీ నాయకులు, కరీంనగర్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రాజేందర్ రావు గెలుపు కోసం కృషి చేయాలని కోరారు. భవిష్యత్తులో హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి సిపిఐ, కాంగ్రెస్కు మధ్య ఎలాంటి భేదాభిప్రాయాలు ఉండవన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశంలో ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉందని, ఈసారి నాలుగు వందల సీట్లు అంటూ రాజ్యాంగాన్ని మార్చి రిజర్వేషన్లు ఎత్తివేయాలని చూస్తున్నారన్నారు. పైకి శ్రీరామ్ అంటూ లోలోపల రిజర్వేషన్లకు రామ్ రామ్ చెబుతున్నారని విమర్శించారు. ఏం అభివృద్ధి చేశారో చెప్పకుండా అక్షింతలు వచ్చాయా, రాముడు ఫోటో వచ్చిందా అంటున్నారని ధ్వజమెత్తారు. వచ్చే జూన్ మాసంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనమనేని సాంబశివరావు నారాయణను పిలిచి హుస్నాబాద్లో పెద్ద ఎత్తున ఆత్మీయ సమ్మేళనం చేసుకుందామన్నారు.
కార్యదర్శి మంద పవన్ గారు, పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి ఈ నియోజకవర్గ జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యులు, సమితి సభ్యులు.
మిత్రపక్షాల ఐక్యత, కాంగ్రెస్ సిపిఐ మిత్రపక్షాల ఐక్యత. వెలిచాల రాజేందర్ గారి చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
భవిష్యత్తులో హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి సిపిఐ పరంగా, కాంగ్రెస్ పరంగా ఎటువంటి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉండదు. నేను ఇవాళ కూడా వేదిక మీద ప్రజలకు చెప్తాను, నాకు ఎవరైనా ఏదైనా పని చెప్పుంటే, నేను నిర్లక్ష్యంగా చేస్తుంటే బరాబర్ ఇవాళ ముఖ్యమంత్రి రాస్తానని పని చెప్పక అట్టిగానే అపోహపడి వాళ్ళకు వాళ్ళే అయ్యో ఏమో జరిగింది మమ్మల్ని పట్టించుకోవడం అంటే దయచేసి చేస్తారు. ఈ దేశంలో నరేంద్ర మోడీ నాయకత్వంలో ప్రజాస్వామ్యానికి ప్రమాదం ఉన్నది. దేశంలో ఉన్నటువంటి నాయకత్వం అంతా కలిసి ముందుకు పోతా ఉంటుంటే చిన్న చిన్న అంశాలను లెక్కకు తీసుకోవద్దని వాటి సందర్భంగా కోరుతున్నాం. రేపు పొద్దున ఇలా ప్రజాస్వామ్యంలో ముప్పై సంవత్సరాల తర్వాత నరేంద్ర మోడీ ప్రభుత్వం సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అధికారంలోకి వచ్చింది. ఏ ఇతర పార్టీ సహకారం లేకుండా ముప్పై సంవత్సరాల తర్వాత అంత పెద్ద ఇతర మెజార్టీ వస్తే సంతృప్తి పడక నరేంద్ర మోడీ అంటా ఉన్నాడు, ఇస్ బార్ చార్ సో ఈసారి నాలుగు వందల సీట్లు ఇవ్వట్టుండు. నాలుగు వందల సీట్లు ఇవ్వనగానే దేశం మొత్తం ఒక అనుమానం బయలుదేరింది, ఎందుకు నాలుగు వందల సీట్లు అడుగుతుండు నరేంద్ర మోడీ? ఈ దేశ రాజ్యాంగాన్ని మార్చి ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్లు ఎత్తేసి ఊపర్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అందరు రిజర్వేషన్ కు రామ్ రామ్ అని సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అధికారంలోకి వచ్చింది. ఏ ఇతర పార్టీ సహకారం లేకుండా ముప్పై సంవత్సరాల తర్వాత అంత పెద్ద ఇతర మెజార్టీ వస్తే సంతృప్తి పడక నరేంద్ర మోడీ అంటా ఉన్నాడు, ఈ సుమారు చార్ సో ఈసారి నాలుగు వందల సీట్లు ఇవ్వట్టుండు. నాలుగు వందల సీట్లు ఇవ్వనగానే దేశం మొత్తం ఒక అనుమానం బయలుదేరింది, ఎందుకు నాలుగు వందల సీట్లు అడుగుతున్నాడు నరేంద్ర మోడీ? ఈ దేశ రాజ్యాంగాన్ని మార్చి ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్లు ఎత్తేసి ఊపర్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అందరు రిజర్వేషన్ కు రామ్ రామ్ అని రిజర్వేషన్ ఎత్తేసేటువంటి కుట్ర జరుగుతుంది. కాబట్టి ఇలా మనందరం కూడా కాపాడుకోవాల్సిన ప్రజా వీళ్ళు అక్షింతలు వచ్చినాయా, ఉపాధి హామీ పని వచ్చిందా అని అనడం తప్ప, రాముడి ఫోటోలు పంపడం తప్ప, ఈ నియోజకవర్గ ప్రజల సమస్యల మీద ఈ నియోజకవర్గ అభివృద్ధి కొరకు ఏం చేసిరని అడిగితే మొహం తిప్పేసుకుంటుంది తప్ప ఏం చేయదు. అటువంటిది కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఇక్కడ ఉన్న ఆస్తులన్నీ ముస్లింలకు పనిచేస్తానని చెప్తా ఉన్నాడు. లేకపోతే మంగళసూత్రాలు తెప్పుకుంటున్నా అంటుండు, లేదా ఇల్లు గుంజుకుంటున్నా అంటుండు, లేదా అర్బన్ టెర్రరిజం వస్తుంది అంటుండు, హనుమాన్ చాలీసా చదవనీయాలంటుండు. నిన్న వేములవాడ వచ్చిండు, ఓ కోటి రూపాయలు అనేది ఇస్తారనుకుంటే కోటి రూపాయలు లేలే, కోడలు కూడా లేలే. వేములవాడ కోడలు అనేది ఇస్తారు, దాని వలన కోడలు ఇస్తారు వేములవాడ రాజన్నకు, అది కూడా తేలే. దక్షిణ కాశీలో ఒక రూపాయి కూడా తేలే. ఇది పరిస్థితి అమ్మా. ఏదైనా మంచిదే. జూన్ నెలల పెద్దలు చాడ వెంకటరెడ్డి గారు టైం తీసుకొని అవసరమైతే నారాయణ గారిని, అవసరమైతే శాసనసభలో కూనంనేని సాంబశివరావు గారిని, ఇంకా సిపిఐ రాష్ట్ర నాయకత్వాన్ని అందరికీ ఇక్కడ పిలిచి వాళ్ళందరికీ ఈ జిల్లా మూడు జిల్లా సమితి కార్యదర్శులకు, మండల కార్యదర్శులకు, గ్రామ కార్యదర్శులందరికీ కూడా నేనే సార్వాలు చెప్పి సన్మానం చేసి అందరికీ భోజనం పెట్టి కార్యకర్తలతో.
ప్రత్యేక తెలంగాణ సాధనలో పార్లమెంట్లో బిల్లు పాస్ కావడానికి పొన్నం ప్రభాకర్ గారి కృషి అగో అమోఘమైందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియపరచాలి. ఇంకో విషయం ప్రధానంగా నేనేం పొగడ పొగడట్లేదు ఆయన ఆయన యువకుడు ఉత్సాహవంతుడు. కాకపోతే నేను చూస్తున్నాను ఈ హుస్నాబాద్ నియోజకవర్గానికి అంతకు ముందు దీనికి ఒక శాపం ఉన్నది. ఇక్కడ ఎవరు గెలిచినా మంచి కాదు, కానీ అదృష్టం కలిసి వచ్చిందంటే ఒప్పుకోకపోవచ్చు ఆయన. నేనైతే ఒప్పుకునేది ఏంటంటే కలిసి వచ్చే కాలం వస్తే నడిచొచ్చే కొడుకు ఉంటారనే ఒక సామెత ఉంటుంది. మరి పొన్నం ప్రభాకర్ గారికి మంత్రి పదవి రావడం అనేది ఆయన కాదు, మనందరికి కూడా గర్వకారణం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. అందులో ఆయన మీద గురుతరమైన బాధ్యత ఉంది. అందులో ఇక్కడి నుంచి వస్తాడు, ఇక్కడ మరి హైదరాబాద్ పోతాడు, మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళి జంప్ చేస్తాడు, మళ్ళీ కరీంనగర్ పోతాడు, మళ్ళీ చూస్తే హైదరాబాద్ పోతాడు, మళ్ళీ చూస్తే రంగారెడ్డి పోతాడు. ఎక్కడెక్కడ తిరుగుతాడో తెలుస్తలేదు, కానీ ఖాళీగా అయితే ఉండలేడు. అయితే మనందరికి మీ అందరికీ ఏంటంటే అయ్యో మాకు కలుతున్నాడా మాకు కలుతున్నాడా మీకు. అయితే ఇప్పుడు హనీమూన్ పీరియడ్ ఉంటుంది. కొత్తగా పెళ్ళైనాక కొంచెం భార్యాభర్తలు అటు టూర్ పోయే కాలం ఉన్నది కదా. ఇప్పుడు ఆయన కొత్త మంత్రి అయింది కాబట్టి తప్పదు, అందరినీ సంతృప్తి పరచాలి. కాబట్టి ఆ రకమైన సంతృప్తితో తిరుగుతున్నాడు. అయితే అది పార్టీ రా జాతీయ పార్టీ నిర్ణయం ఉన్నది. కాబట్టి నేనే ఏంటంటే ఇక ఇప్పటి నుంచి మాత్రం నేను కోరేది కూడా ఒకటేంటంటే మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎట్లనో నీకు కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు కూడా అట్లనే. మనిషికి ఎన్ని కళ్ళు ఉంటాయి? రెండే కళ్ళు ఉంటాయి. ఆటో కన్ను కాంగ్రెస్, కన్ను కమ్యూనిస్ట్. మేము మాత్రం మాట తప్పేటోళ్ళం కాదు. పొన్నం ప్రభాకర్ గారు నీకు ఎప్పుడు కూడా ఎల్లవేళలా అండగా ఉండేది, మాట తప్పని ఎవరైనా ఉందంటే కమ్యూనిస్ట్ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తాను. ఇక్కడ సమస్యలు చాలా ఉన్నాయి. మీరు మరి మాకు ఎమ్మెల్యే ప్రజాప్రతినిధి, మేము రిప్రజెంటేషన్ చేయక తప్పదు. తర్వాత మనకు మొట్టమొదట కమ్యూనిస్ట్ పార్టీ పోరాడింది. నేను ఓపెన్ చెప్తున్నాను, ఎప్పుడు కూడా చెప్పాను, ఇదివరకు కూడా చెప్పాను. కానీ ఇలా వరదకాలం వచ్చింది అంటే గౌరెల్లి రిజర్వాయర్ శంకుస్థాపన అయింది, లేదా మన గండిపల్లి అయింది. గండిపల్లి అంటే ఇక అది ఇంకా పూర్తిగా అయితలేదు, కానీ తోటపల్లి దాన్ని క్యాన్సిల్ చేసిండ్రు, అదో సమస్య ఉందాడ. కాలువలు అన్నీ అయినాయి అంటే అప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నా కాంగ్రెస్ పార్టీ మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు స్వయంగా ఇక్కడికి వచ్చి హుస్నాబాద్లో శంకుస్థాపన చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. పోరాటం కమ్యూనిస్టులైనా కాంగ్రెస్ పార్టీ సహకరించింది, మంజూరు చేసింది, ఆ విషయాన్ని మర్చిపోవద్దు. పని ఎక్కడ ఉంది ఇప్పుడు? ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారికి పరీక్షనే. పరీక్ష అంటే వాళ్ళు చేసిన తప్పులన్నీ ఇప్పుడు మనం మోయాల్సి వస్తుంది. కేసీఆర్ చెప్పిన మేము, అయ్యా రిజర్వాయర్ పెంచ పెద్దగా చేయకు, ఎందుకయ్యా అని చెప్తే వినలే, కాలువలు ఏం చేయలేదు, దాన్ని పెంచిండు. గండిపల్లి ఇంకా చేయలేదు, గండిపల్లి ద్వారా పద్దెనిమిది వేల ఎకరాలు పోతుంది అదంతా కూడా. ఇవన్నీ ఉన్నాయి సమస్యలు. కాబట్టి మేము కోరేది ఏంటంటే, నేనేమో మాజీ ఎమ్మెల్యే, గతంలో ఆ వరదకాలం పోరాడిన ఉంది. సరే, నీకు అన్ని విధాలుగా అండగుండేటోళ్ళు తప్ప నీకు వేరే ఉద్దేశంగా ఉండేటోళ్ళ కానే కాదని గంటా పదంగా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. అందుకనే మన పని ఈ నీళ్లు తీసుకురావడం. చిగురుమాడు మండలం చూస్తే నాకు ఆశ్చర్యం అవుతుంది, కొంత ప్రాంతానికి నీళ్ళు వస్తాయి, కొంత ప్రాంతానికి కొంత కాలం ఉన్నాయి. అట్లనే మొత్తం అక్కన్నపేట అయ్యి అని హుస్నాబాదు, కోయడ అన్ని ప్రాంతాలు, సైదాపురం కూడా కొంత ప్రాంతానికి వస్తాయి, కొంత అన్ని ఈ రకంగా ఉన్నాయి. కాబట్టి మనం అది ప్లాన్ చేసుకొని, సరే నేను చేసే ప్రయత్నం చేసినా మిమ్మల్ని కలుపుకొని మేము అంటే మీరు మేము వేరు కాదు, మీరు మా ఎమ్మెల్యే అంటే మన హుస్నాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే, నేను కూడా ఈ హుస్నాబాద్ నియోజకవర్గం కదా, నిజమా కాదా? నిజమా కాదా అంటున్నా. అందుకనే కలిసి పని చేసుకుందాం. తర్వాత ఇక్కడ ఇక సతీష్ బాబు డబుల్ బెడ్రూమ్ ఏందో కానీ ఒక్క ఇల్లు రాలేదు చక్కగా. ఇక్కడ నువ్వు పోయొచ్చిన బస్ డిపో కాడికి ఆడ ఇళ్ళ స్థాన సమితిలో నేను ఇచ్చిన, బస్ స్టేషన్ కాడ నేను ఇచ్చిన. ఆ తర్వాత మన మల్లంపల్లి రాజీరెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకుడు పాపం ఆయన దానం ఇచ్చిండు, ఆ అక్కడ పట్టా సమితి ఇచ్చినాం. ఇలా చాలా చోట్ల చాలా మందికి ఇవాళ పక్కా ఇల్లు కావాలి. చాలా ఊర్లలో ఇప్పుడు ఇందాక కొంతమంది వచ్చి అయ్యా నాకు ఎట్లా ఇల్లు, నేను గుడిసెలు ఉంటానంటే, లేదమ్మా తప్పనిసరి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది, పొన్నం ప్రభాకర్ గారు ఎక్కువ కోటా తీసుకెళ్తాడు, ఈ మన నియోజకవర్గానికి వచ్చే కోటాతో సంతృప్తి పడం, కాబట్టి ఎక్కువ కోటా తీసుకొచ్చైనా ఎక్కువ మందికి పక్కా ఇల్లు ఇచ్చేదానికి కృషి చేయడం జరుగుతుంది అనేటువంటి కూడా ఇందాక నేను చెప్పాను. అందువల్ల పక్కా ఇల్లు, రేషన్ కార్డులు లేదా ఇంకా ఇతర సమస్యలన్నీ కూడా వారు పరిష్కారం చేయడానికి ముందు వరుసలో ఉంటారు. నేను కూడా వారికి నేను చాలా కొంచెం ఏజ్డ్ ఎక్కువైనా ఆయనకు ఎప్పుడు కూడా నేను ఇవ ఇదివరకైతే వివాదాస్పదం కాదు అని తెలుసు. ఎవ అందరు కూడా నన్ను ఏ పార్టీ కూడా వివాదాస్పదం చూడరు. అందుకని ఏదైనా వాస్తవం దగ్గరగా పద్ధతి ప్రకారం మాట్లాడు, తోటి గౌరవిస్తాం, మనం గౌరవం తీసుకుంటాం. అందుకని ఆ ప్రకారం పోదాం. ఏదైనా హుస్నాబాద్ నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి కొరకు పొన్నం ప్రభాకర్ గారు తప్పనిసరిగా యువకుడుగా ఆయనకున్న పలుకుబడితో కృషి చేసి సత్తా చూపిస్తారనే విశ్వాసాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. అందుకనే ఇక నుంచి మనం కూడా ఆయన మీద ఎలాంటి మరి అభిప్రాయం ఉండకుండా మనం చిత్తశుద్ధితో మన మనిషే, మనవడే, మనవాడే, మన యువకుడే, మన విద్య, మన నాయకుడే అనే పద్ధతిలో మన మంత్రే, మన ఎమ్మెల్యేనే అనే భావంతో మనం ముందు పోదాం. నేను ఈ సందర్భంగా మనం చేసేదంటే పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికల్లో గెలిపించాం, అయిపోయింది. పార్లమెంట్ ఎన్నికల్లో సవాలు ఉన్నాయి, దేశానికి సంబంధించిన ఎన్నికలు. కాబట్టి ఇక్కడ మరి పొద్దుటి నుంచి కూడా మేము అనేక మండలాలు తిరిగి వచ్చినాం. కూడా సాయంత్రం అక్కలపేట పోదామని చెప్పినాం మన వాళ్ళకందరికీ. కాబట్టి ఆ రకంగా రేపు కూడా పొద్దు నుంచి టూర్స్ ఉన్నాయి. ఏదైనా ఈ రేపు ఎల్లుండే ప్రచారం. మీరందరూ కూడా నేను చెప్పేది అంటే ఇంటింటికి వెళ్ళాలి. ఇప్పుడు ఇది మనమే నిలబడ్డాం అనుకొని చెయ్యండి. రేపు మళ్ళీ కొద్ది రోజుల్లోనే గ్రామ పంచాయతీ సర్పంచులు లేదా మండల ఎంపీని జెడ్పీటీసీ వస్తాయి. మనం అప్పుడు కూడా మనం కాంగ్రెస్ పార్టీ మనం కలిసి మరి